చాలామందికి దుంపకూరలు తింటే ఒళ్ళు నొప్పులు కానీ, లేకపోతే వాతం చేస్తుందని కానీ, లేకపోతే డైజెషన్ ఇష్యూస్ వస్తూ ఉంటాయంట కదండి. అలాంటి వాళ్ళు ఇలా చేసుకోండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. First అయితే మనం ముక్కల కింద కోసుకొని కుక్కర్లో కొన్ని నీళ్ళు పోసుకొని అలాగ బాయిలింగ్ స్టేజ్ వచ్చినప్పుడు ఆ నీళ్ళు తీసి వంపేసేయండి. అలా చేయడం వల్ల ఏంటంటే దాంట్లో కొన్ని వాతం చేసేవి ఉంటుంది కదండి, దాంట్లో కొంచెం స్టార్చ్ లాంటిది ఉంటుంది అనమాట, అది పోతుంది. దానివల్ల మనకి దానివల్ల వచ్చే చెడు ప్రభావం ఏం ఉండదు అనమాట. అంటే కొంతమందికి ఒళ్ళు నొప్పులని అంటూ ఉంటారు, ఎక్కువ శాతం ఒళ్ళు నొప్పులు బంగాళదుంపలు తింటే అని అంటారు కదండి, అలాగే ఏం ఉండవు అనమాట. తర్వాత మళ్ళీ ఆ నీళ్ళు వంపేసి మిగతా నీళ్ళు కొన్ని నీళ్ళు పోసుకొని మళ్ళీ ఒక 2 విజిల్స్ కానీ ఒక విజిల్ కానీ మీ ఇష్టము, అది మనం ఉండే కూరను బట్టి. కొంతమందికి కొంచెం బాగా మెత్తగా కావాలనుకుంటారు, కొంతమందికి కొంచెము ముక్కలు ముక్కలుగా కావాలి అనుకుంటారు కదా. అంటే మనం చేసే కర్రీని బట్టి మనం ఉడికించుకుంటూ ఉంటాం కదా. అలాగే నేను ఇప్పుడు కర్రీ చేస్తున్నానండి. అంటే కొంచెం ఏమంటారు దాన్ని, దోశలోకి మనం స్టఫింగ్ చేస్తాం కదండి, అలాగే చేస్తున్నాను అనమాట. దానికోసం నాకు ముక్కలు ముక్కల కింద కావాలన్నమాట, బాగా పేస్ట్ లాగా అక్కర్లేదు. అందుకని నేను ఒక 2 విజిల్స్ వేయించుకున్నాను. అందుకని నాకు కొంచెం ముక్కల కింద మరీ సాఫ్ట్గా కాకుండా నేను అలా ఉడికించుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇలా చేస్తున్నానండి. ఇదైతే జనరల్గా అయితే అన్నీ పచ్చిమిరపకాయ ముక్కలు సన్నగా తరిగేసి, అలాగే అల్లం వెల్లుల్లిపాయలు సన్నగా తరిగేసి, తర్వాత పోపుల్లో శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకుని, తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, ఉప్పు వేసి మగ్గించుకోవాలండి. నేనేం చేశానంటే పెద్ద పెద్దగా పచ్చిమిరపకాయలు కోసేసి, అంటే మా పాప కూడా తినాలి కదా, మళ్ళీ సన్నగా పచ్చిమిరపకాయలు అంటే నోట్లోకి వస్తే మళ్ళీ ఏడుస్తారు కదా చిన్నపిల్లలు, అందుకోసమని నేను పెద్దగా పచ్చిమిరపకాయలు కోసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అలాగే కారంతో చేశాను అనమాట. మీరు మాత్రం అలా చేసుకోకండి, ఇలా అయితే అస్సలు బాగాలేదనమాట. ఈ పద్ధతిలో చేస్తే నాకు అస్సలు నచ్చలేదనమాట. జనరల్గా ఈ కర్రీని అన్నీ ముక్కలు ముక్కలుగా చేసుకుని కారం లేకుండా మనం అల్లం వెల్లుల్లిపాయలతో వచ్చే కారము, అలాగే పచ్చిమిర్చితో వచ్చే కారంతోనే తింటేనే బాగుంటుంది అనమాట ఈ టేస్ట్. ఏది ఎలా వండుకుంటేనే అలా బాగుంటుంది కదండి, వేరేలా ఉంటే బాగోదు, అంటే ఆ టేస్ట్ రాదనమాట మనకి. అంటే మనం దోశల్లో వేసుకుంటాం కదా స్టఫింగ్ కింద, ఆ ఫ్లేవర్ మనకి బాగుండదు అనమాట. అన్నంలోకి ఏమన్నా బాగుంటుందేమో కానీ దోశల్లోకి అయితే ఆ ఫ్లేవర్ బాగోదు అనమాట. మా పాప తినాలని నేను అలాగ వేసాను అనమాట. మీరైతే అలా వేసుకోవద్దండి. ఇలాగైతే నాకు అస్సలు నచ్చలేదనమాట. ఎప్పుడైతే నాకు చాలా బాగా నచ్చుద్ది, అంటే మసాలా దోశ కింద చేసుకుంటాం కదా అదనమాట. ఈరోజు అలాగే చేశానండి. మా పాప ఆఖరికి తినలేదు, కారం అవుతుందని తినలేదు. అయ్యో నువ్వు తింటావని నేను ఇలా చేశాను, నువ్వే తినలేదు అని అనుకున్నాను అనమాట మనసులో. ఇంకా కొంచెం పెద్ద పెద్దగా అయిపోయినాయండి ముక్కలు, అందుకని కొంచెం అంటే మనం దోశలో స్టఫింగ్ కింద వేస్తాం కదా, అందుకని ఇంకా చిన్న చిన్న ముక్కల కింద నేను గరిటెతో నొక్కేసాను అనమాట. అందుకని కొంచెం చిన్నగా అయిపోయినాయి.
అవి మొత్తం అన్నీ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ మగ్గిన తర్వాత మనం ఉడికిచ్చిన బంగాళదుంపలు వేసేసుకుని కొంచెం కొత్తిమీర చల్లుకుంటే అయిపోయినట్టేనండి. కూర చాలా ఈజీగా అయిపోద్ది. ఎందుకంటే బంగాళదుంపలు ముందుగానే ఉడకపెట్టాం కదా, అందుకని చాలా త్వరగా అయిపోద్ది అనమాట. మార్నింగ్ ఏదన్నా సండే రోజు ప్లాన్ చేసుకుంటే పిల్లలు ఎవరైనా పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినచ్చు అనమాట. మరి చిన్నపిల్లలు అయితే తినలేరు, ఎందుకంటే మన ఇష్టమైన కారంతో చేసేసుకుంటాం కదా, అది అంత మంచిగా తినలేరు అనమాట. అది నాకు ఇవాళే అర్థమైంది. ఈరోజైతే నేను జొన్న దోశలు వేస్తున్నానండి. జొన్న పిండితో అంటే జొన్నలతో జొన్నలు పప్పు కలిపి రుబ్బాను అనమాట. అదే వేస్తున్నాను. దీంట్లో బాగుంటుందో లేదో అన్నట్టు వేసానండి. టేస్ట్ అయితే ఏమి మారలేదనమాట. అంటే బియ్యం దోశతో మనం మసాలా దోశ తింటాం కదా, దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏం లేదనమాట. ఎందుకంటే తెల్ల జొన్నలే కదండి, ఆల్మోస్ట్ కొంచెం బియ్యంలాగే ఉంటుంది అనమాట ఫ్లేవర్ అదిను. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇంచుమించు ఎక్కడో కొంచెం తేడా వస్తుంది కానీ అది కొంచెం స్వీట్నెస్ ఉంటుంది, ఇది కొంచెం స్వీట్నెస్ ఉండదు అనమాట. అంతేను, మిగతాదంతా సేమ్ మంచిగానే ఉంటుందండి. అంటే దోశ రావడం కానీ అది అందరికీ తెలిసే ఉంటుంది, ఇంకొకసారి తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. ఇలాగ మసాలా దోశ వేసాను అనమాట అండి. దీంతో కూడా చాలా బాగుంది. కాకపోతే నాకు అంతకుముందు మనం అన్ని ముక్కలు కోసి వేసి టేస్ట్ చేసాం కదా, ఆ ఫ్లేవర్ మీద ఇది అంత పెద్దగా నచ్చలేదనమాట నాకు. మా హస్బెండ్కి అయితే బాగా నచ్చింది అన్నారు. ఇంకా నా పనులన్నీ అయిపోయిన తర్వాత మా అమ్మాయికి కుట్టవలసినవి బట్టలు ఉన్నాయండి, చిన్న చిన్నవి, అవన్నీ కుడుతూ ఉంటానన్నమాట అప్పుడప్పుడు. ఎప్పుడన్నా ఓపిక వచ్చినప్పుడు, నాకు మా మైండ్ బాగాలేనప్పుడు, కొంచెం ఏదన్నా కొంచెం డల్గా ఉన్నప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే కొంచెం ఆ మైండ్ రిఫ్రెష్గా ఉంటుంది, అలాగే కొంచెం ఇది ఇన్నోవేటివ్గా చేయాలి కదా, అందుకని కొంచెం మైండ్ అంతా డైవర్ట్ అయిపోతుంది అనమాట. కొంచెం ఏదైనా స్ట్రెస్ కానీ నీరసంగా కానీ ఏదైనా పని చేయడానికి ఇంట్రెస్ట్గా లేదు అన్నప్పుడు నేను ఏదైనా ఇలాగ స్టిచ్చింగ్ కానీ శారీ పెయింటింగ్ కానీ ఏదో ఒకటి వేసుకుంటూ ఉంటాను అనమాట. అలాగే ఈరోజు స్కర్ట్ కుడుతున్నానండి. ఇంట్లో శారీస్ ఉన్నాయన్నమాట. అంది ఇంతకుముందు కూడా షేర్ చేశానండి. My dear sari హౌస్లో ఇది తీసుకున్నాను అనమాట. ఇదైతే లైనింగ్ ఎప్పుడో తీసుకున్నా అండి, ఇది ఏ లైనింగో నాకు తెలీదు. లైనింగ్ పాలిస్టరు కాదు, అలాగని క్రేప్ కూడా కాదండి. అదేదో కొంచెం గార్డెన్ సిల్క్ లాగా ఉందనమాట. ఇది చాలా రోజులు ఎన్నో సంవత్సరాల క్రితం తీసుకున్నానండి. ఒక 3 మీటర్స్ అలా తీసుకున్నా, అది ఇంకా ఉందనమాట. ఈ శారీ అయితే 100 రూపీస్ అండి. My dear శారీస్లో తీసుకున్నాను అనమాట. కొంచెం డ్యామేజ్ శారీస్, శారీస్కి అయితే పనిచేయదు, ఏదైనా వర్క్ అదే డ్రెస్సులు కుట్టుకోవడానికి అయితే పనిచేస్తుంది అనమాట. ఇంకా అది కట్ చేశానండి. కట్ చేసి అంతా పీకు చేయవలసిందంతా చేసేసాను. ఇంకా ఎప్పుడైనా మనం డ్రెస్సులు ఇలా కుట్టేటప్పుడు లైనింగ్లు అయ్యి కుట్టుకుంటూ ఉంటాం కదండి, తిరగా మరగా ఉంటూ ఉంటాయి కదా. అలా కాకుండా ఏం చేయాలంటే ఒక పిన్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఎలా కుట్టుకోవాలో ఆ పిన్ని పెట్టేసుకుంటే మంచిగా నీట్గా తిరగా మరగా కాకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుందండి. ఫస్ట్ నేనైతే ఇలా కన్ఫ్యూజ్ అయ్యి చాలాసార్లు బోల్డంత టైం వేస్ట్ అయిపోయి ఉందండి. అలాగే బ్లౌజులు కూడా నేను అలాగే మొత్తం అలాగే పిన్నులు పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట.
అండ్ రివర్స్ ఏదో మామూలుగా ఒరిజినల్ వైపు ఏదో తెలియదు కదా మనకి, అన్నీ ఒకవైపు అన్ని వైపులు ఒకలాగే ఉంటుంది కదా. కాకపోతే కటింగ్లో మళ్ళీ తేడా వచ్చేస్తుంది అనమాట. అన్నీ ఒకవైపు ఒకలాగే ఉన్నాయి కదా అని కుట్టేస్తే మళ్ళీ మనం స్టిచ్చింగ్లో తేడా వచ్చేస్తుందండి. ఏమంటారు, లెఫ్ట్ రైట్కి, రైట్కి లెఫ్ట్కి వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అలాగే నాకు చాలాసార్లు అయిందనమాట. అందుకని నేను చాలా రోజుల నుంచి ఏమన్నా కొంచెం రివర్స్లో కుట్టేయాల్సినవి ఉండే ఉంటే అలాగే పిన్ పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట. అలాగైతే నాకు అన్నీ ఒక దగ్గరే ఉంటాయి, ఏటికై విడిపోవు. అలాగే కుట్టడం కూడా రివర్స్ ఏది మంచిదైతే చూసుకుని కుట్టేసుకుంటూ ఉంటాం అనమాట. అలా అయితే కుట్టేసుకున్నానండి. కుట్టేసుకున్నాక ఈ ఫ్రిల్స్ చూడండి ఎంత బాగా వచ్చినాయో. నేను చేత్తోనే కుట్టేశాను అనమాట. ఫస్ట్ అయితే నేను ఇది వరకు పాదానికి పిన్నిస్ పెట్టి కుడతారు కదండి, అలా కుట్టేదాన్ని. అలా కుట్టడం వల్ల ఏంటంటే పాదం లూజ్ అయిపోతుందండి. అది పాదం నిలబట్టలేదు అనమాట, లూజ్ అయిపోతుంది. అలా కాదని ఇంకో నాకు రీసెంట్గా ఒక షార్ట్ వచ్చిందనమాట. ఇలా కుట్టేసుకుంటే మంచిగా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు అలా పెట్టేసి కుట్టేసుకోవచ్చు ఫ్రిల్స్ అని ఉందనమాట. అదే ట్రై చేశానండి, చాలా బాగా వచ్చిందనమాట. మనకి దగ్గరగా కావాలంటే దగ్గరగా పెట్టుకోవచ్చు ఫ్రిల్స్, అలాగే దూరంగా కావాలన్నా కానీ పెట్టుకోవచ్చు అనమాట ఫ్రిల్స్. అంటే మనము అటు ఇటు క్లాత్ ఉంది కదండి, ఆ క్లాత్ని మనం ఎంత దగ్గరికి మూవ్ చేస్తే దగ్గరగా వస్తాయి, కొంచెం దూరంగా మూవ్ చేస్తే దూరంగా వస్తాయి అనమాట ఫ్రిల్స్ అనేవి. ఫ్రిల్స్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. కుట్టేటప్పుడు మాత్రం వేడి జాగ్రత్త అండి, సూదిలోకి వెళ్ళిపోకుండా. కానీ అంత కష్టపడక్కర్లేదు, చాలా ఈజీగానే వస్తుంది. కాకపోతే పిన్నిస్ పెట్టి చేస్తాను చూడండి, అవైతే ఇంకా చాలా ఈజీగా వస్తుంది, కానీ పాదం లూజ్ అయిపోతుంది అనమాట. ఇలాగైతే ఈజీగానే ఉందండి. మనకి ఎంత గ్యాప్లో కావాలి, ఎంత అంటే దగ్గర దగ్గరగా కావాలా దూరంగా కావాలా, దాని మనమే కుచ్చులు అలా దగ్గరికి పెట్టుకుని పాదం దగ్గరికి కుట్టేసుకోవడమేనండి. చాలా బాగా వచ్చిందనమాట. నాకైతే చాలా నచ్చింది. గ్యాదరింగ్ ఫుట్ కూడా ఉంటుందంటండి, అదేమో ఓల్డ్ మిషన్స్కి సరిపోదంట. నేను వెళ్ళి అడిగాను, ఇప్పుడు వచ్చే కొత్త మిషన్స్కి అయితే సెట్ అవుతుంది, కానీ ఓల్డ్ మిషన్స్ ఉంటాయి కదండి, ఆ మిషన్స్కి అయితే సెట్ కావని అన్నారనమాట. లేకపోతే అది కూడా తీసుకొద్దును. గ్యాదరింగ్ ఫుట్ కూడా ఉందంటండి. నేను అమెజాన్లో మీషోలో కూడా చూశాను అనమాట. అది నేను దగ్గర ఉండే షాప్లోకి వెళ్ళి అడిగితే గ్యాదరింగ్ ఫ్రూట్ పాత వాటికి పనిచేయవమ్మ, కొత్త వాటికి అయితేనే పనిచేస్తుంది అని చెప్పారనమాట. సరే అని అలాగా స్టిచ్ చేస్తానండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో చూసారా, కుచ్చులు అనేవి చాలా నీట్గా వచ్చినాయి అనమాట. మనం చేత్తో పెడితే ఎలా వస్తాయి అలాగే వచ్చినాయి అనమాట. మనకి ఎంత లెంత్లో కావాలో అంత లెంత్లో వచ్చినాయి అనమాట. ఇప్పుడు మనము ఎప్పుడన్నా ఇలా స్టెప్స్ పెట్టుకునేటప్పుడు ఇలా మనం ఎలా కట్ చేసుకుంటామో అలాగే కాకుండా మధ్యలో కొంచెం కర్వ్ ఇచ్చి దాని ప్రకారం మనం పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా కర్వ్ షేప్లో వస్తాయి అన్నమాట. ఎలా అంటే మనము చివర ఎలా కట్ చేస్తామండి, అటు ఇటు క్రాస్గా మధ్యలో కొంచెం ఎక్కువ కట్ చేస్తాం కదా మనం డ్రెస్కి చివర కట్ చేసేటప్పుడు, సేమ్ అదే ప్రాసెస్లో మనము ఇలా అతుక్కున్నాం అనుకోండి, అది మనకి కనిపించడానికి చాలా లుక్ చాలా బాగుంటుంది అనమాట. ఇలాగ స్టెప్స్ది ఫ్రాక్ కాదు స్కర్ట్ అయితే చూడటానికి చాలా బాగుందండి.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకోవాలి.
ఓపెన్ చేయి. skirt అయితే వేసుకుంటే చాలా బాగుంది. ఇంట్లో ఉన్న టీషర్ట్తోనే పేరప్ చేశానండి. తనకి బాగుందంట, కానీ తనకి ఫ్లోర్ లెంత్ వరకు కావాలంట skirt అనేది. నాకు ఫ్లోర్ లెంత్ వరకు కావాలి, ఇంతవరకు కుట్టావు అని ఏడుస్తుంది అనమాట. చూడండి డ్రెస్ అయితే ఎలా ఉందో ఒక కామెంట్ చేసి చెప్పండి. ఇదేనండి వాటికి వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి.